ఈ కన్యారాశి వాళ్ళకి లావాదేవీలు, సంప్రదింపులు అన్నీ బాగానే ఉంటాయి. పది మందితో కూడా మంచి పేరు గడిస్తూనే ఉంటారు. కొంచెం అప్పుడప్పుడు ఎవరో ఏదో అంటారనే భావన కూడా మనసులో అధికంగా కనపడుతూ ఉంటుంది. పిల్లలు కూడా సహ మంచి చదువుల్లో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ చేసే ప్రయత్నాన్ని గట్టిగా ప్రయత్నం చేయాలి. చేయకుండా ఉన్నట్లయితే అనుకున్న పనులు సాధించలేం. ఈ కన్యారాశి వాళ్ళకి మంచి ఆలోచన, వ్యవహార వ్యవహరిస్తూ ఉంటారు. సంఘంలో కూడా పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఎక్కడ పెద్ద పెద్ద సభలు, సమావేశాలు కూడా పాల్గొంటారు, అవార్డ్స్ తీసుకుంటూ ఉంటారు. కానీ మంచి మంచి ఆలోచన జ్ఞానం పెరుగుతుంది. ఏదైనా సరే చెయ్యాలి అనుకున్నారంటే అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా కష్టపడతారు. కృష్టో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగానే కన్యారాశి వాళ్ళు బాగా కష్టపడతారు, పనిచేస్తారు, తగ్గట్టుగానే ఫలితం లభిస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఎప్పుడైనా సరే ఒక రోజు చూసుకొని, ఒక ఆదివారము గురువారం చూసుకొని కొంచెం పెసలు దానం ఇస్తూ ఉండండి. ఇచ్చినట్లయితే బా ఎందుకంటే తొందరపడి మనసు సున్నితంగా ఉంటుంది. ప్రతిదీ కూడా భావాన్ని బయట వ్యక్తం చేస్తూ ఉంటారు. చేసేటప్పటికీ ప్రతి కూడా మనలో మనలో ఉన్న భావాన్ని బయటకు పెట్టినట్టయితే ఎదుటివాడు ఈజీగా క్యాష్ చేసుకుంటూ ఉంటారు. అది కూడా కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. తొందరపడి నిర్ణయాలు చేయకుండా ఉన్నట్టయితే కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. చేసినట్టయితే అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి.